అంటే గోపురం పెడతారు కదా, అది
ఫింగర్ ప్రింట్స్ ఎక్కడ?
ఇక్కడ చూడండి అక్క, పసుపు కుంకుమ
Hello friends, Avani Shri Ramalingeswara temple గురించి మొన్న ఒక వీడియో తీశాను కదండి. ఇది Avani Betta, కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాలో ఉన్న పురాణ మరియు చారిత్రక ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం. బెట్ట అంటే కన్నడంలో కొండ అండి. అవని టెంపుల్ దగ్గర ఉన్న కొండ ప్రాంతం ఇది. మేము మార్నింగ్ 5కి బెంగళూరు నుండి 100 కిలోమీటర్ దూరంలో గల అవని బెట్టాకి వెళ్ళాలని స్టార్ట్ అయ్యామండి. ఎత్తైన కొండలు, సరస్సులు, పొలాలను చూస్తూ 2 గంటల్లో గమ్యస్థానానికైతే చేరుకున్నాము. కర్ణాటక అనేది నిజంగా చాలా అద్భుతమైన ప్రకృతి అందాలు గల ప్రదేశం.
అంటే గోపురం పెడతారు కదా, అది
ఫింగర్ ప్రింట్స్ ఎక్కడ?
ఇక్కడ చూడండి అక్క, పసుపు కుంకుమ గంధం పెట్టుకునేది ఇక్కడ.
ఓహో.
ఇదంతా అక్షయ పాత్రలు, అంటే పాత్రలు.
ఆహా.
ఇది వచ్చి మనం రాగి అండ వస్తుంది కదా, నీరు కాంచుకునేది, ఆ శబ్దం వస్తుంది అన్న. ఇది ఈ రాయి ఉల్టా ఉన్నిందన్న, అంటే మరాఠాలతో స్నానం చేస్తారు అన్నప్పుడు ఆంజనేయుడు ఉల్టా తిప్పేది ఇది బండనే.
ఓకే.
ఓహో.
ఓ, అంటే ఇట్లా వాడారు వాళ్ళు, అది ఇలా అయింది ఇప్పుడు.
ఆహా. సీత చేతి గుర్తులు అన్నీ ఉన్నాయి లోపల.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి 7 ముద్రలు.
ఇక్కడ మనం పసుపు గంధం వాడుతాం.
అక్కడంతా రావట్లే.
7 ఇక్కడ ఉన్నాయి చూడండి, 7 ముద్రలు.
సేమ్ అలాగే.
దీంట్లో చాలా పొడి ఉన్నాయి.
ఓకే ఓకే.
పెట్టి చూడండి,
లోపల వేలిముద్ర.
ఎక్కడైనా కొట్టండి.
Avani Betta అనేది ఆధ్యాత్మిక మరియు అద్భుతమైన దృశ్యాలు కలగలిసిన ఒక అడ్వెంచర్. ఇక్కడ మాకు స్థానికంగా ఉండే ఒక గైడ్ ట్రెక్కింగ్ ద్వారా మమ్మల్ని మార్గనిర్దేశం చేయటానికి సిద్ధమయ్యారు. పురాణాల ప్రకారం ఈ కొండ ఒకప్పుడు రామాయణ రచయిత వాల్మీకి ఆశ్రమంగా ఉన్నది. సీతాదేవి అవనిలో తన ఇద్దరు కుమారులైన లవకుశలకు జన్మనిచ్చిందని చెబుతారు. ఈ కొండనే సీతాదేవి అశ్వమేధ యజ్ఞం చేసిన ప్రదేశంగా ఇక్కడ ప్రజల నమ్మకం. ట్రెక్కింగ్ చేస్తూ సీతా పార్వతుల మందిరాలను చూస్తూ మీరు నిజంగా ఆధ్యాత్మికతను, ఆనందాన్ని పొందుతారు. అవని బెట్టాకు లవకుశ పురాణంతో ఉన్న సంబంధం మరింత ఆసక్తికరంగా ఉంటుంది. స్థానిక పురాణాల ప్రకారం లవకుశలు ఇక్కడే పెరిగారని, వారి కథ అవని యొక్క భూభాగంలో ముడిపడి ఉందని చెబుతారు. కొండపై ఉన్న అనేక ప్రదేశాలు వారి చిన్నప్పుడు సంభవించిన సంఘటనలకు సంబంధించి ఉన్నాయన్న నమ్మకమైతే ఉంది.
660 మెట్లు ఎక్కుతూ పాండవులు, సీత, వాల్మీకి, లక్ష్మణ, లవకుశ జన్మస్థలం వంటి 14 మందిరాలను మీరు చూస్తారు. ప్రతి మందిరంలో శివలింగం లేదా ఆ కాలపు కథలను చిత్రించే రాయి నిర్మాణాలైతే ఉన్నాయి. కొండపైనే సీత మరియు పార్వతీదేవి మందిరాలు కూడా ఉన్నాయి. రామాయణ కథని ఈ ప్రయాణంలో మనం తెలుసుకోవచ్చు. దారిలో పెద్ద పెద్ద రాళ్ళు, పగుళ్ళ మధ్య వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఫోటోలు అవి తీసుకోవటానికి మాత్రం అవకాశం అయితే ఉంది. కొన్ని రాయి నిర్మాణాలు కూడా ఉన్నాయి. అవి సందర్శకులు వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవచ్చంట అక్కడ ప్రార్థించినట్లయితే. శిఖరానికి చేరుకున్నప్పుడు అద్భుతమైన పల్లెటూరు మరియు చుట్టూ ఉన్న కొండల దృశ్యాన్ని అయితే మీరు ఆస్వాదిస్తారు. పైనుంచి చూస్తే అవని విలేజ్ మనకి బాగా కనిపిస్తుంది. అలాగే కొండపైన వ్యాప్తి చెందిన ప్రాచీన మందిరాలను కూడా మనము చూడొచ్చు. పైభాగంలో శాంతివంతమైనటువంటి వాతావరణం, చల్లటి చల్లటి గాలి చాలా బాగా ఉంటుంది. పురాతనమైనటువంటి మందిరాలు ఎన్నో మీరు చూడొచ్చు. Avani Betta సందర్శించడానికి ఉత్తమమైన సమయం వింటర్ సీజన్ అండి. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి మధ్యలో ఉంటుంది. ఈ సమయంలో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది మరియు ట్రెక్కింగ్ అనేది సంతోషకరంగా ఉంటుంది. భక్తులకు, చరిత్ర ప్రియులకు, ప్రకృతి ప్రేమికులకు ఒక అద్భుతమైన గమ్యస్థానంగా Avani Betta నిలుస్తోంది. Okay friends, subscribe my channel, like ఇవ్వండి, షేర్ చేయండి.